ఒంటికంటే ప్రైవేట్ డబ్బులు కడుతున్నాం మనం కూడా.
అదే ఒంటికి చేసే ఎంత?
10 రూపాయలు.
టాయిలెట్కి?
అన్నీ పదే. డబ్బులు కడతాం ఎవరికి ఎవరికని చెప్పు మనకి మనకి అన్ని తెలుసు.
అదే ఎంత కాంట్రాక్ట్ ఎంత ఇది చేస్తున్నారు మీరు?
అది ఇది కాంట్రాక్ట్ కాదు, మున్సిపాలిటీ కాదు, ఇది గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ అన్నీ.
అదే ప్రైవేటే. మీరు ఎవరికి కడుతున్నారు డబ్బులు?
తిమ్మారెడ్డికి.
తిమ్మారెడ్డి ఏం చెప్తున్నారు మీకు? 10 రూపాయలు వసూలు చేయని చెప్తున్నారా? వంటికి పోస్తే కూడా 10 రూపాయలు ఇవ్వని.
ఒంటి బస్సు బయట లోపల లేదే. నువ్వేమంటివి? ఏమే నాకు ఎట్టు పోయాలా 10 మందిలో? ఏమే బయట ఎట్టు పోయాలంటే బయట పోయాలంటే వాళ్ళ ఇష్టం అది. మరి పబ్లిక్ మన గవర్నమెంట్ కర్ణాటక బస్సు వాడే అటు కాదా, గవర్నమెంట్ వాడే మనకు ప్రైవేట్ బస్సు ములా లేకుండా బయట పోతారు.
ఈడ ఈడు చూసి మాట్లాడు నువ్వు.
ఎవరు ఒంటి బస్సు లేదే బయట కట్టించుకునేడా?
నీ పేరేమో? నీ పేరేమో?
ఎన్ని పేరు? నీ పేరు నాకు చెప్తే నీ ఫోన్ నెంబర్ ఆర్డర్ ఇస్తాను నేను. నీ ఫోన్ నెంబర్.
నా ఐడి కార్డు ఇస్తాను నేను అది.
ఎవరు? మేమే, నేను చేస్తున్నాం, నేను ఓనర్ ఇద్దరు చేస్తాం. ఇక్కడ డబ్బులు కడతాం ఇక్కడ తిమ్మారెడ్డికి. పేపర్ చూపిలా మా ఓనర్ పేరు వాళ్ళు చూపమని చెప్పి నేను పేరు చూపిస్తాను నేను.
చూపి చూపి చూపి.
చూపిస్తాను.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS MD DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS MD DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.